జీవితాంతం అంటరానితనం, సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా గళమెత్తిన అస్తిత్వ పోరాటాల వేగుచుక్క, బహుజనుల ఆత్మగౌరవ ప్రతీక, భారత రాజ్యాంగ నిర్మాత బారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కురిచేడు మండల జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి తెలిపారు. ఈరోజు అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా పడమర హరిజన పాలెంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆ దార్శనికుడి స్ఫూర్తితో రాష్ట్రంలో దళిత, గిరిజన, బడుగు బలహీన, మైనారిటీ వర్గాల ప్రజలు ఆత్మగౌరవంతో బతికేలా సామాజిక, ఆర్థిక, విద్యా వికాసానికి అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ విధానమే నిదర్శనమని గుర్తుచేశారు. ఆ మహనీయుడి ఆశయసాధనలో మనందరం ముందడుగు వేయడమే మనమిచ్చే ఘనమైన నివాళి అని తెలిపారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పోతిరెడ్డి నాగిరెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు గోగులమూడి లింగారెడ్డి, కోలా సంతోష్ కుమార్, వాల్మీకి యువ నాయకులు అంకె గోపాలకృష్ణ, అంబేద్కర్ యూత్ నాయకులు జక్రయ్య, వడ్డే రమేష్, దానం, బుట్టి యేసుపాదం, వెంకటేశ్వర్లు, కోటా సామేల్ తదితరులు ఉన్నారు.
అరే అరే రా, మనం వెళ్దాం. స్పీడ్ తీసుకుని వెళ్దాం మనం.
రావతే అట్ట కుదిరితే.